మిత్రులకు నమస్కారం. ఈరోజు ఒక కవితని వినిపించుదామని మీ ముందుకు వచ్చాను. అలాంటి కవితలు వ్రాయటం వెనుకున్న సామాజిక నేపథ్యం గురించి కూడా మీకు చెప్పాలని అనిపిస్తుంది. మన దేశంలో కని విని ఎరుగునటువంటి ఒక దారుణమైన సెక్స్ కుంభకోణాన్ని మనం ఈ వారంలో సోషల్ మీడియా సాక్షిగా తెలుసుకోవటం జరిగింది. ఆ కుంభకోణంలో చిక్కుకున్నది ఎవరో కాదు, మాజీ కేంద్ర మంత్రి HD Revanna, MP HD Prajwal Revanna. వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు. వీరి అకృత్యాలకు వందలాది మంది బలైపోయినా కూడా ఫిర్యాదు చేసే ధైర్యం కూడా బాధితులకు లేకపోయిందంట. ఇంతవరకు ఒక పని మనిషి తప్ప మరెవరూ ఫిర్యాదు చేయలేదని మనకి సమాచారం ప్రకారం తెలుస్తుంది. అతను ఆ బాధిత మహిళల మీద దాడి చేసినప్పుడు ఆ దృశ్యాలను మొబైల్లో చిత్రీకరించాడంట. ఆ విషయం తెలిస్తే వీడియోను విడుదల చేస్తాడని కూడా బెదిరించాడంట మహిళలను. 3 ఏళ్లుగా అలాంటి వీడియోలతో మహిళలను, బాధితులను బెదిరించి వారి మీద అత్యాచారాలు జరిపినట్లు బాధిత మహిళలు ఒక్కొక్కరుగా బయటకు వచ్చి తమ ఆక్రోశాన్ని వెలిబుచ్చుతున్నారు. ఇంత చేసినప్పటికి కూడా సోషల్ మీడియాలో లీక్ అయ్యి అందరూ చర్చించుకుంటున్నా కూడా ఆ నిందితుడు విదేశాలకు పారిపోయాడంటే దీని వెనుక ఎవరి ప్రమేయం లేకుండానే ఉంటుందా? ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. మహిళా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు ఏవి పట్టించుకున్నట్లు కనపడటం లేదు. కానీ వారిని నిర్దాక్ష్యంగా శిక్షించాలి. కోర్టులు సుమోటోగా కేసులు కూడా స్వీకరించాలి. ఇంత దారుణమైన సెక్స్ కుంభకోణం బయటపడినా దేశంలో ఎక్కడా పెద్దగా అలజడి కానీ, నేషనల్ మీడియాలో వార్తలు, డిబేట్లు కానీ జరగలేదంటే, ప్రధాన పత్రికలు, ఛానళ్లలో ఏవో చిన్న వార్తలుగా వస్తున్నాయంటే వీళ్ళ పరపతిని మనం అర్థం చేసుకోవచ్చు. దేశంలో ప్రధాన మీడియా మొత్తం ప్రభుత్వ అధీనంలోనే నడుస్తుందని చెప్పటం అతిశయోక్తి కాదు. ఇంత జరుగుతున్నా, కర్ణాటకలో ఆందోళన జరుగుతున్నా మిగతా ప్రపంచానికే తెలియలేదంటే మనం అర్థం చేసుకోవచ్చు ఈ నేరస్తుల్ని కాపాడటంలో ఎవరి ప్రమేయం ఉందో అన్నది కూడా. ఇలాంటి సామాజిక నేపథ్యాల్లో కవులు స్పందించి తమ కవితావాణిని వినిపిస్తూనే ఉంటారు. నేను రాసిన కవిత అవయవదానం ఇప్పుడు రాసింది కాదు, 2017లో ఈ కవితను నేను రాశాను.
14 సంవత్సరాల బాలికని 12 మంది సామూహిక అత్యాచారం చేశారన్న వార్త విన్నాక అసహ్యంతో వ్రాసిన కవిత ఇది. ఆ కవిత శీర్షిక అవయవ దానం. ఆ కవితను మీకు వినిపించబోతున్నాను. అవయవ దానం. రోటీ కపడా ఔర్ మకాన్ ఎవర్రా ఆ మాట అంది? వాటికన్నా ముందు విసర్జించటానికి స్ఖలించటానికి ఓ క్షేత్రం కావాలి. మరుగుదొడ్డి కన్నా మగువ అల్పంగా తోస్తూ, ఆవు కన్నా ఆడది స్వల్పంగా కనపడుతూ మనిషి ముఖాలతో ఉన్మత్తులై సంచరిస్తున్న కొందరికి కామ తెగులు తగులుకుంది. సమూలంగా నాశనం చేసే మందులు కనిపెట్టండి ముందు. అదే అత్యవసరం ఇక్కడ. చట్టాలు, న్యాయాలు, శిక్షలు ఏవి పనిచేయని ఇచ్చోట క్షణానికో కనరాని ఆత్మహననం. అత్యాచారమన్న గరళ వార్త విన్న ప్రతిసారి స్త్రీ ఉలిక్కిపడుతుంది. అదొక హత్యాచారమైనందుకు. స్త్రీ అత్వం రహస్యాతి రహస్యంగా చచ్చి మరుక్షణమే పుడుతుంటుంది, ఇంకొక పుట్టుకనివ్వటానికి అన్నట్లు. అదొక శిక్ష అవుతున్నందుకు. తను పెంచిన మొక్క తనకే ఆహారమైనట్లు జన్మప్రదాత కామసర్పకాటుకి బలైపోతున్న పాపలను చూస్తేను పసిపాపల పొత్తి కడుపు క్రింద పట్టు కోసం తాత దగ్గులు నేర్చుకున్నాడన్న వార్తలు విన్నప్పుడు కలువల కళ్ళు ఎర్ర కోనేరులవుతాయి. ఆవేశం ఎర్ర సముద్రమై చెలియలి కట్టదాటుతుంది. పరిమళం లేని పువ్వులా నలుగుతున్నా, ప్రతిబింబం చూపటం ఇష్టం లేని అద్దంలా కళ్ళు మూసుకున్నా, వంతులొంతులుగా కోర్కెల ఉధృతిని చిత్త ప్రవృత్తిని పంచుకుంటుంటే అమ్మతనం అధ పాతాళానికి కృంగుతుంది. ఆడతనం కృత్రిమ గౌరవాల మధ్య నలుగుతుంటుంది. అవమానపు కుంపటిలో కాలిన శరీరానికి చికిత్స చేసి గాయమైన హృదయానికి పైపోత ముందు కూడా పోయలేని న్యాయదేవత మొండి చేయి చూసి మాట మోగపోతుంది. రావణ పాదం తాకని చోటు, కీచకుల చూపు సోకని చోటు ఏదీ లేదన్న సత్యం కలవరపెడుతుంది. చేతి సంచిలో కుక్కేయబడ్డ పసిపాప చెంత సేవ్ గర్ల్ చైల్డ్ అన్న నినాదం, సామూహిక అత్యాచారాలు జరుగుతున్న చోట వీడియో చిత్రాలలో రికార్డ్ అవని అతివ ఆర్తనాదం, మ్యారిటల్ రేపులు జరుగుతున్న చోట సేవ్ ఆర్గాజం అని గొణుక్కోవటం అసలు పొజగటం లేదు. కానీ అమ్మలారా, మూకుమ్మడిగా అవయవాల ఆయుధాలను విసర్జించేద్దాం కదలండి. అవయవ దానానికి కూడా పనికిరాని అవయవాల కోసం నిత్యం కాట్లాడే కుక్కల్లా, పొంచి ఉండే నక్కల్లా, వేటాడే హైనాల్లాంటి వారి నరాల తీపులకి కోట్ల యోనులని ఈ నేల మీద పరిచి రేప్ కోర్టులు నిర్మిద్దాం రండి. చప్పరింపులకు ఆటలాడుకోవటానికి స్తన్యాలని గుది బండలా పాతేసిపోదాం పదండి. అవయవ దానానికి కూడా పనికిరాని అవయవాల కోసం నిత్యం కాట్లాడే కుక్కల్లా, పొంచి ఉండే నక్కల్లా, వేటాడే హైనాల్లాంటి వారి నరాల తీపులకి కోట్ల యోనులను ఈ నేల మీద పరిచి రేపు కోర్టులు నిర్మిద్దాం రండి. చప్పరింపులకు ఆటలాడుకోవటానికి స్తన్యాలను గుదిబండల్లాగా పాతేసిపోదాం పదండి. కుట్టేసిన యోనులు, కోసేసిన కుచద్వయాలతో ఇంటా బయట అర్ధరాత్రి అపరాత్రి స్వేచ్ఛగా సంచరిస్తూ మహాత్ముడన్న స్వాతంత్ర్యానికి భాష్యం చెబుదాం పదండి ముందుకు. ఇదండి అవయవ దానం కవిత. కవిత విన్నారు కదా. మీ స్పందనని కామెంట్ బాక్సుల్లో తెలియచేస్తారని ఎదురు చూస్తూ ఉంటాను. మహిళల మీద జరుగుతున్న ఈ అత్యాచారాలకి ప్రతి కుటుంబము, ప్రతి వ్యక్తి కూడా స్పందించాలి. స్పందించకపోతే ఈ లోకంలో అమ్మలంటూ ఎవరు మిగలరు, ఆట బొమ్మలే మిగులుతాయి. మీ మీ అభిప్రాయాల కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇంతటి పదునైన విషాదకరమైన కవితను వినిపించినందుకు నేను ఏమాత్రం కూడా సంతోషంగా లేను. చాలా ఆవేదనతో ఈ కవితని వినిపించాను. మీరు కూడా అర్థం చేసుకుంటారు కదా. నమస్తే. వనజ తాతినేని.